హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వాళ్ళు మస్తున్నారులే. ఏంటి ఎక్కడ అనుకుంటున్నారా? US లేనండి. వరలక్ష్మి పూజకు ఇక్కడ ఇండియన్ బజార్ దగ్గర ఉన్న క్రౌడ్ అండి. ఈ క్రౌడ్ లో నిలబడి మొత్తానికి పూజకు తగ్గ ఐటమ్స్ అన్ని తెచ్చుకునేసి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా మా ఇంటికైతే ఆహ్వానించానన్నమాట. మన ఇంటికి వచ్చే అమ్మవార్లకు కూడా నేనైతే ఈ గిఫ్ట్ ని రిటర్న్ గిఫ్ట్ గా తీసుకున్నాను. మీరు ఒక్కసారి మన ఇంట్లో ఉన్న అమ్మవారిని చూసేయండి, మన ఇంటికి వస్తూ ఉన్న అమ్మవార్లను కూడా చూసేయండి.
ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ధాన్యలక్ష్మి సదా పాలయ మాం, ధైర్యలక్ష్మి సదా పాలయ మాం, గజలక్ష్మి రూపేణ పాలయ మాం, సంతానలక్ష్మి త్వం పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం, విద్యాలక్ష్మి సదా పాలయ మాం, ధనలక్ష్మి రూపేణ.
అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. Thanks for watching. Please subscribe.